జై శ్రీరామ్. ఆశ్రమం అంతా ఆ శ్లోకమే మారుమోగుతూ ఉంది. చదివిన కొద్దీ మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది, విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. అందుకని వాల్మీకి మహర్షి అదే శ్లోక వృత్తంలో రామాయణాన్ని రచించాలని నిర్ణయించుకున్నారు. బుద్ధిని ఏకాగ్రం చేసి యోగ దృష్టితో ఆ కథలోని వారి ప్రవర్తనలన్నీ చూశారు, వారి ఆలోచనలను తెలుసుకున్నారు. రామకథని కావ్యంగా మలుచుకునేందుకు మహర్షి మనసులో ప్రణాళిక సిద్ధమైంది. 24,000 శ్లోకాలతో ఉన్న ఈ కావ్యాన్ని 500 సర్గలుగా విభజించారు. వీటిని 6 కాండలుగా ఏర్పరిచారు. వాటికి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ అని పేర్లు పెట్టారు.
రాముడు జననం నుంచి పట్టాభిషేకం వరకు జరిగిన కథ అంతా పైన చెప్పిన 6 కాండలలో ఉంటుంది. ఆ తర్వాత జరగబోయే కథ అంటే రాముడు సీతమ్మ వారిని అడవులకు పంపించడం, చాకలి నింద వేయడం, లవకుశుల జననం, ఇదంతా ఉత్తరకాండ అని పేరు పెట్టారు. దీన్ని నేర్చుకునేందుకు అత్యంత యోగ్యులు ఎవరా అని ఆలోచించి ఆశ్రమంలోనే ఉన్న సీతమ్మ కుమారులు కుశల సాంగ వేదాధ్యయనం చేశారు. అంతేగాక గానకళా కోవిదులయ్యారు. రామాయణాన్ని నేర్చుకునేందుకు అంతకంటే యోగ్యులు వేరెవరూ లేరని నిర్ణయించుకొని వాల్మీకి వారికి ఆ కావ్యాన్ని ఉపదేశించారు. మహర్షి తన కావ్యానికి రామాయణం కాక ఇంకా 2 పేర్లు పెట్టారు. అవేంటి, వాటి అర్థాలు ఏంటి అని రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.